వీడియోలో చూపిస్తున్నట్టుగా పర్ఫెక్ట్గా టమాటా చారు రావాలి అంటే ఈ విధంగా ట్రై చేసి చూడండి. మిరియాల ఘాటుతో టమాటా చారు పుల్ల పుల్లగా ఘాటు ఘాటుగా భలే ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. హలో అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? టమాటా రసాన్ని మిరియాలతో ఘాటు ఘాటుగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందని వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కొత్త వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక 4-5 టమాటాలను క్లీన్ చేసేసుకొని వాటిని అయితే ఉడకబెట్టుకోండి. అవి ఉడికేలోపు మనకి పోపులోకి కావాల్సిన ఒక్క ఆనియను ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని, పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. అంతలోపు టమాటాలు అయితే ఉడికిపోతాయండి. అంతలోపు ఈ టమాటాలని ఈ విధంగా వాటర్లో వేసి బాయిల్ చేయండి. చూడండి ఏ విధంగా బాయిల్ అయిపోయి పొట్టు ఎంత ఊడిపోతుందో. అప్పుడు వాటిని తీసి పక్కన పెట్టేసుకోండి. అవి చల్లారేలోపు పోపులోకి కావలసిన ఇంకొక మసాలాను ప్రిపేర్ చేద్దాము. అదే ఏం లేదండి, రోట్లో కొన్ని వెల్లుల్లిపాయలు, జీలకర్ర, మిరియాలు కూడా వేసుకొని కచ్చా పచ్చగా దంచుకోండి. ఇదేనండి మన టమాటా రసాలోకి స్పెషల్ మసాలా అన్నమాట. చూడండి కచ్చా పచ్చగా దంచుకొని పక్కన పెట్టేసుకోండి. ఇంతలోపు టమాటాలన్నీ కొంచెం చల్లారుతాయి అనమాట. వాటి మీద పొట్టు మొత్తం తీసేసి ఈ విధంగా స్మాషర్తో స్మాష్ చేసుకోండి. కొంచెం వేడిగా ఉన్నది కాబట్టి మీరు పిసకలేరు, అందుకని చెప్పేసి ఆ విధంగా స్మాష్ చేసుకొని ఒకసారి రసాన్ని మొత్తం ఇలాంటి జాలితో రసాన్ని మొత్తం వడగట్టుకొని మిగిలిన పిప్పిలో కొంచెం దొడ్డుప్పు, అదే కల్లుప్పు వేసేసుకొని గట్టిగా పిసికి మళ్ళీ వడగట్టుకోండి. టమాటాలో ఉన్న గుజ్జంతా పోయే వరకు ఆ విధంగా పిసుకుతూనే ఉండండి. టమాటా మొత్తం పిప్పి పిప్పి అయిపోయిన తర్వాత దాన్ని బాడేసుకోండి. చూడండి రసం ఎంత చిక్కగా తయారైందో. కావాలి అంటే మీరు మిక్సీ కూడా పట్టుకొని ఈ విధంగా వడగట్టుకోవచ్చు అనమాట. కాకపోతే చేత్తో పిసికినంత టేస్ట్ మిక్సీలో రాదు కాబట్టి మీరు నార్మల్గా చేత్తో పిసుకుంటేనే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కొంతమంది ఏంటంటే పచ్చి వాటిని కూడా పిసికేసి చారు చేస్తారు, కానీ ఉడికిన దాంట్లో టేస్ట్ పచ్చి దాంతో రాదండి. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. టమాటాలో ఉన్న గుజ్జు మొత్తం పోయే వరకు ఈ విధంగా పిసికేసి చారు అయితే వడగట్టి పక్కన పెట్టేసుకోండి. కొన్ని చిన్న చిన్న ముక్కలు పడినా కానీ ఏం కాదులేండి, ఎందుకంటే వీటికి టేస్ట్ వస్తుంది. అలా అని చెప్పి మొత్తం పిప్పి వేయకుండా నార్మల్గా కొంచెం అక్కడక్కడ పడినా కానీ ఏం కాదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక ఇప్పుడైతే పోపు కోసం స్టవ్ ఆన్ చేసి గిన్నెనైతే పెట్టుకొని దానిలో సరిపడా ఆయిల్ వేసేసుకొని కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, ఒక 2 ఎండుమిరపకాయలను రెండుగా చీల్చేసి అందులో వేసుకొని కరివేపాకు వేసుకొని అవి ఫ్రై అయినాక ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్లు, పచ్చిమిర్చి ఒకదానెంబడి ఒకటి వేసుకొని అవి కూడా ఫ్రై కానివ్వండి. బాగా ఫ్రై చేయడం ఏం అవసరం లేదు, నార్మల్గా ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఎందుకంటే చారులోకి వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు టేస్టీగా ఉంటాయి కాబట్టి అవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని అవి కూడా ఫ్రై కానివ్వండి. ఇక అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా నూరి పెట్టుకున్న జీలకర్ర, వెల్లుల్లిపాయల పేస్ట్ ఉంది కదా, దాన్ని కూడా వేసేసుకోండి. ఎందుకంటే కొంచెం పచ్చి వాసన పోతే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ముందుగా వేస్తే దాని ఫ్లేవర్ పోతుందని చెప్పేసి ఫైనల్గా లాస్ట్లో వేసుకోండి. ఆ తర్వాత కొంచెం పసుపు వేసుకొని కొంచెం కారం, కొంచెం ఉప్పు కూడా వేసేసుకోండి.
ఆ తర్వాత మనం వడగట్టి పెట్టుకున్న చారు ఉంది కదా, దాన్ని కూడా పోసేసుకోండి. చారు ఎక్కువసేపు మసలన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం ఉడకబెట్టుకున్న టమాటాలే కాబట్టి ఎక్కువసేపు మసలన అవసరం లేదు. అదే మీరు పచ్చి టమాటాలు తీసుకొని ఇవి పిసికేసి రసం చేశారనుకో, చాలాసేపు మసల పెట్టాలండి, ఎందుకంటే దానిలో ఉన్న పచ్చివాసన పోయే వరకు మసల పెట్టాలన్నమాట. లాస్ట్లో ఒక కొంచెం కొత్తిమీర, కొంచెం ధనియాల పొడి, మీ దగ్గర ఉంటే జీలకర్ర మెంతుల పొడి కూడా వేసేసుకొని బంద్ చేసుకోండి. ఎంతో టేస్టీ అయిన మిరియాల ఘాటుతో ఉండే టమాటా చారు రెడీ అయిపోతుంది. ఇది పిల్లలకి పెడితే చాలా మంచిది. మనకు కూడా జలుబు అయినప్పుడు గొంతుకు ఘాటుగా పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉంది కామెంట్ అయితే చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను. Thank you for watching. Bye.